పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆల్ఫోర్స్ పాఠశాలలో సమ్మోహనం పేరిట నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథులుగా చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డితో పాటు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అనంతరం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే కాలంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెస్తామన్నారు. పోటీ ఏదైనా ఆల్ఫోర్స్ విద్యార్థులే ముందుంటారన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్లకు బానిసలై తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, ఈ విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Prakash Rao, మాజీ market committee chairman Sairi Mahender, municipal మాజీ వైస్ చైర్పర్సన్ బిరుదు సమతాకృష్ణ, కందుకూరి ప్రకాశ్రావు, అధ్యాపక బృందంతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
మేము ఇచ్చిన దానితో సరిపెట్టుకోవాలి. మా పంట పైన మీ పెత్తనమేంటి? మా పంట మా సొంతం. You bloody Indians, you should know one thing. ఇక్కడ గాలి మా సొంతం, భూమి మా సొంతం. ఆ మాటకొస్తే పంచభూతాలు మా సొంతం. వాటితో పండే పంటలు కూడా మా సొంతమే.
మేము రాజుగారి విలువనంపే రేణుకెళ్ళమ్మ, తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, రంగుడు తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
స్వర్గమిక్కడే అన్నది కోటి తారలే.
ఈరోజు ఇక్కడ ఆల్ఫోర్స్ సుల్తానాబాద్లో మరి యాన్యువల్ డే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ స్కూల్ స్టార్ట్ చేసి పన్నెండు సంవత్సరాలు. మరి ఇక్కడ పరిసర ప్రాంతాల వాళ్ళందరితో కూడా మంచి సత్సంబంధాలు మాకున్నాయి. పేరెంట్స్ అందరు కూడా ఆల్ఫోర్స్ అంటే ఇది మన వ్యవస్థ అన్న విధంగా మరి చాలా ఆప్యాయతగా వస్తూ అడ్మిషన్ చేస్తున్నారు. మరి ఇక్కడ స్కూల్ పరిస్థితిని కూడా మనం ఇయర్ టు ఇయర్ మనం అప్గ్రేడ్ చేసుకుంటూ అన్ని రంగాల్లో మరి సుల్తానాబాద్ ఈ ప- పరిసర ప్రాంతాల్లో నాణ్యమైన విద్యను అందిస్తూ మనం మంచి పేరుతో ముందుకు వెళ్తుంది ఆల్ఫోర్స్ విద్యా సంస్థ. లాస్ట్ ఇయర్ ఇక్కడ నుంచి మనకు పన్నెండు మందికి టెన్ జీపీఎల్ రావడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా గ్రేడింగ్ సిస్టమ్ వెళ్ళి మార్కులు వచ్చాయి. మార్కుల నుంచి కూడా మరి ఇది పెద్దపల్లి జిల్లాలో కాకుండా ఓవరాల్ karimnagar జిల్లాలో కూడా ఆల్ఫోర్స్ చిన్నారులు అద్భుతమైన ప్రతిభ కనపరచాలని పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు అందజేస్తున్నాను. అంతేకాకుండా మిగతా వాళ్ళు కూడా మరి ముఖ్యంగా ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలందరూ కూడా మ్యాథ్స్, సైన్స్ పట్ల మక్కువ చూపుతూ బేసిక్స్ బాగా డెవలప్ చేసుకొని రాబోయే రోజుల్లో మరి ఇంజనీరింగ్, మెడికల్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచి ప్రతిభ కనపరచాలని, అలాగే మరి రూరల్ ఏరియాస్లో ఉన్న తల్లిదండ్రులకు కూడా మరి పిల్లల పట్ల శ్రద్ధ చూపించాలి, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలి పిల్లలని.
అలవాటు కొత్త కాదు.
ఎందుకంటే చిన్నతనము నుండి వ్యవసాయ కూలి బిడ్డగా వ్యవసాయ కుటుంబంలో జన్మించినటువంటి నరేందర్ రెడ్డి గారు కష్టపడి రాత్రింబగళ్ళు ఒక మ్యాథ్స్ టీచర్గా ఒక ట్యూషన్ చెప్పి ఇలా ఇంతమంది విద్యార్థులకు ఒక అధినేతగా ఎదిగిందంటే ఆ పట్టుదల ఎంతమందికి చదువుకున్న వాళ్ళకు కలుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇదే ఆలోచన కనుక చేస్తే రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మార్పు చేసి సామాన్య పేదవాళ్లకు ఉపయోగకరంగా ఉండే విధంగా వారి వంతు కృషి ఈరోజు మనం కోల్పోయినాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా దయచేసి తల్లిదండ్రులందరినీ కూడా ఇలా గ్రేడింగ్ సిస్టమ్ పోయింది, మార్కుల సిస్టమ్ వచ్చింది. అంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఇప్పుడు ఇక్కడకున్న పేరెంట్స్ అందరూ మీరు చదువుకున్నటువంటి రోజుల్లో కూడా మార్కుల సిస్టంతోనే చదువుకున్నారు.